Krishna, thank you very much updates ఇచ్చినందుకు. ఇక మనం ఒకసారి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి రోజు ఒక కేసు, రోజు రోజుకొక కేసు మెడకు చుట్టుకుంటోంది. పాత ఎలాగో ఉన్నాయి సిబిఐ కేసులు, ఈడీ కేసులు, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని అడ్డం పెట్టుకొని చేసిన అక్రమాస్తుల కేసులు, సూట్ కేసు కంపెనీలు, క్విడ్ ప్రోకోలు, ఇవన్నీ దాదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఆయన ఇది చేశాడని దాంట్లో కొంత ఇవి కూడా చేశారు, అటాచ్మెంట్లు కూడా అయినాయి. ఆ కేసులు ఎలాగో ఉన్నాయి. అవి కాకుండా గడిచిన ఐదేళ్ల పాపాలు జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతున్నట్టుగానే కనబడుతోంది. ఇప్పటికే శాండ్ విషయంలో ప్రభుత్వం విచారణ చేపట్టింది. అలాగే ఇతరత్ర విషయాలు సోషల్ మీడియాలో ఎలాగూ అవి ఆ కేసులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా ఇలాంటి నడుస్తున్న క్రమంలో లిక్కర్ మీద ఇప్పటికే విజిలెన్స్ డిపార్ట్మెంట్ దాన్ని టేకప్ చేసింది. టేకప్ చేసి అందులో కీలక సూత్రధారుల్ని కొంతమందిని అరెస్ట్ చేసింది. దాన్ని ఇప్పుడు cid కి అప్పగిస్తున్నట్టుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చట్టసభల్లో ప్రకటించింది. అంటే విజిలెన్స్ తన నివేదిక ఇచ్చేసింది, ఇక ఈ కేసుని మేము పూర్తి స్థాయిలో విచారణ cid కి అప్పగిస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. అంటే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం లిక్కర్ మాఫియా మూలాలు బయటపడ్డాయి. గడిచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కోరలు చాచి మరీ లిక్కర్ని ఒక ఆదాయ వనరుగా చేసుకుని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి కోట్లాది రూపాయలు, కోట్లాది అంటే పది కోట్లు, ఇరవై కోట్లు, వందల కోట్లు కాదు, వేల కోట్లే. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఒక రెండు మూడు లక్షల కోట్ల రూపాయల మరకు మేరకు ఆ లిక్కర్ని అడ్డం పెట్టుకొని చేసిన అక్రమం మెల్లమెల్లగా అది ఎస్టాబ్లిష్ అవుతోంది. దాంట్లో భాగంగా మనం చూస్తే డిజిటల్ మనీని ఎక్కడా పెట్టకుండా ప్రభుత్వ పరం చేసిన వైన్ షాపులు, ప్రైవేట్ వైన్ షాపులు లేవు, అన్నీ ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసింది. ఆ ప్రభుత్వ షాపుల దగ్గర డిజిటల్ మనీ అంటే మనం ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, లేకపోతే ఏటీఎం కార్డ్, క్రెడిట్ కార్డ్ ఇటువంటివి ఏవి వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా కేవలం క్యాష్ లావాదేవీ, నగదు లావాదేవీలు మాత్రమే చేశారు. ఎందుకు నగదు లావాదేవీలు చేశారంటే జీరో మాల్ జీరో మాల్ తీసుకురావడము, లేకపోతే తీసుకొచ్చిన సరుకుని సగం బ్లాక్లో అమ్మేసి ఆ డబ్బులు దీని వాళ్ళ సొంత జేబుల్లోకి వేసుకోవడం, కొంత మాత్రమే ప్రభుత్వ అకౌంట్లో చూపించి బెవరేజ్ కార్పొరేషన్కి చూపించడం, ఆ కార్పొరేషన్కి ఆదాయం చాలా తక్కువగా రావడం, తద్వారా వీళ్ళు ఏదైతే నగదు లావాదేవీల ద్వారా ప్రభుత్వానికి లెక్కలు చూపించలేదు, దాని ద్వారా ప్రభుత్వానికి రావాల్సిన పన్నుల రూపంలో రావాల్సిన వేల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి రాకుండా పోవడం, ఇవన్నీ మొత్తం ఎస్టాబ్లిష్ అయ్యాయి. ఆ తర్వాత రీసెంట్గా వివిధ శాఖల అధికారులు మొత్తం డిస్టిలరీస్ అన్నింటిని కూడా తనిఖీలు చేశారు. తనిఖీలు చేసి రికార్డులన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. ఆ స్వాధీనం చేసుకున్న క్రమంలో చాలా అవకతవకలు బయటపడ్డాయి, చాలామంది భాగోతాలు బయటపడ్డాయి. ఎవరెవరు దీంట్లో సూత్రధారులు, అసలు ఈ లిక్కర్ స్కామ్ ఎలా చేశారు అనే ఒక మొత్తం దాని పుట్టుపూర్వోత్తరాలు మొత్తం తయారు చేసి పెట్టినట్టుగా కనపడుతోంది. ఇక ఇక మిగిలింది కేసు ఛార్జ్షీట్లు వేయడము, ఎఫ్ఐఆర్ వేసి ఛార్జ్షీట్లు వేయడము చేసి ఇక అసలు వాళ్ళ భర్తం పట్టడం మిగిలినట్టు కనపడుతుంది. అందుకే దీన్ని ఫైనల్ స్టేజ్లో cid కి అప్పగిస్తున్నారు అనేది మనకున్న సమాచారం. సో దీన్ని ఈ ఈ తీగలాగితే ఎక్కడ డొంక కదిలింది, సూత్రధారులు ఎవరు, కేవలం నగదు లావాదేవీల ద్వారానే లక్ష కోట్ల రూపాయలు ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేది ప్రభుత్వం ఆరోపించింది. ప్రతి ఎలక్షన్ల ముందు సాక్షాత్తు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు వెళ్ళి కేంద్రంలో హోంమంత్రికి, అలాగే రాష్ట్రపతికి, అలాగే ఆర్థిక మంత్రికి అందరికీ ఫిర్యాదు కూడా చేసి వచ్చారు. తొంభై ఆరు వేల కోట్లు సబ్జెక్టు కరెక్షన్ కేవలం దీని ద్వారానే. ఇవి కాకుండా లెక్కల్లో చూపని మద్యం సీసాలు, మద్యం కేసులు కేసులే మా లెక్కల్లో చూపకుండా అమ్మేసిన ఆ సొమ్ము ఎటుపోయింది, ఆ లాభాలు ఎటుపోయినాయి, వాటి ద్వారా రావాల్సిన ట్యాక్సేషన్, ప్రభుత్వానికి రావాల్సిన పన్ను ఆదాయం ఎంతవరకు రాలేదు, ఇవన్నీ లెక్కేస్తే డెఫినెట్గా ఇది చాలా పెద్ద స్కామ్గా మనకు కనబడుతుంది. ఈ స్కామ్ను కనుక తీయాలంటే తీస్తే పెద్ద తలకాయలకే మెడకు చుట్టుకునే ప్రమాదం ఉంది. పెద్ద తలకాయలు అంటే ఏకంగా ఇది కూడా తాడేపల్లి ప్యాలెస్కే తగులుతోంది. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందనేదే ఇప్పటికే పొలిటికల్గా అందరూ మాట్లాడుతున్నమాట. ఆ ఎండి, ఆ కార్పొరేషన్కి సంబంధించిన ఎండి ఆయనే చాలా కాలం తప్పించుకొని తిరిగాడు, ఇది దొరికితే ఎక్కడ చెప్పాల్సి వస్తుందో అని. చివరికి బెంగళూరులో యలహంక ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డికి చెందిన యలహంక ప్యాలెస్ పక్కనే ఉన్న ఒక హోటల్లో అతన్ని పట్టుకొచ్చారు పోలీసులు వెళ్ళి, ఏపీ పోలీసులు వెళ్ళి. అక్కడే ఎందుకున్నాడు హోటల్లో అని అంటే అనుమానం ఏంటంటే అప్పటి వరకు అతను యలహంక ప్యాలెస్లోనే తలదాచుకున్నాడు, ఇక తలదాచుకునే పరిస్థితి లేదు, ప్యాలెస్ దాకా పోలీసులు వస్తే ప్యాలెస్ పరువు పోతుందని వీళ్ళే పక్కన హోటల్లో పెట్టి పోలీసులకు అప్ప అప్పగి అంటే అరెస్ట్ అయ్యేలాగా చేశారు అనేది ఒక చెప్తున్నారు. మరి దీంట్లో ఎంతవరకు ఫ్యాక్ట్ ఉందనేది తెలియదు, కానీ మొత్తం ఏదైతే ఇది మొత్తం ఇలా ఇలా వస్తూ వచ్చింది. సో ఈ ఈ కేసు ఎంతవరకు వెళుతుంది, ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డికి చుట్టుకునే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఐదేళ్లలో ఇలాంటి కేసులు ఇంకా చాలా చుట్టుకోబోతున్నాయి. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి